YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మందు విందు పొందు, ఏమిటి ఈ రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మొన్న గోరంట్ల మాధవ, అటు తర్వాత ఇంకొక ఆయన ఎవరు అంటే ఆయన గుంటూరు డ్యాన్స్ వేసిన వ్యక్తి, అటు తర్వాత రకరకాలు విజయసాయి రెడ్డి. ఏంటి ఈ పరిస్థితి? తెదేపా అనుకోకుండా వైకాపా నేతలకే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్, ఆయన టెక్కలి నియోజకవర్గ ఎమ్మెల్సీ, ఆయన కుమార్తెలే రోడ్డుకెక్కారు, ప్రెస్ మీట్లు పెడుతూ ఉన్నారు, వీడియోలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది? వైకాపా ప్రభుత్వ గతంలో ఉన్నటువంటి స్థితిగతులు అంటే వీళ్ళు అధికారం వచ్చినప్పటి నుంచి వాళ్ళకు మందు విందు పొందే కావాల్సిందేనా అనే నినాదం వైపు వెళ్తున్నట్లు ఉంది. అందులో భాగంగానే విజయసాయిరెడ్డితో పాటు అటు తర్వాత ఇతర రకాలైన గోరంట్ల మాధవ్తో పాటు అటు తర్వాత ఇంకొక ఆయన గుంటూరు డ్యాన్స్ చేసిన ఆయనతో పాటు ప్రస్తుతం దువ్వాడ శ్రీనివాస్. ఏం జరుగుతుంది ఇక్కడ? ఏంది ఈ పరిస్థితి అంటే మనం ఏలిన నన్నాళ్ళు ఏలుతూ ఉన్నారు, ఏలని కాలం పోయింది. ఇప్పుడు మీరు చేసిన మందు విందు పొందు బయటపడుతుంది, కుటుంబమే అసహించుకుంటుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మీడియాలో మీరు వస్తూ ఉన్నారు అంటే మీకు కళ్ళకు పొరలు కప్పినట్లే ఉన్నాయి అని కొంతమంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు. లేదంటే ఇష్టానుసారం మీకు పెద్ద పెద్ద కూతుళ్ళు ఉన్నారు, కూతుళ్ళే మీ మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అటు తర్వాత ముఖ్యంగా విజయసాయి రెడ్డి ఆయన పరిస్థితి ఏంటి, ఆయన స్థితిగతులు ఏంటి, ఆయన వయసు ఏంటి, విజయసాయి రెడ్డి మీద కూడా ఏంటి వీడియో స్థితిగతులు, ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిది కూడా రేపో మాపో ఏమో చెప్పలేము అన్న విధంగా ఈ పరిస్థితి కొనసాగుతూ ఉన్నట్లు ఉంది. ఎందుకు అంటే సీనియర్ నాయకులు, సీనియర్ వైకాపా నేతలు అంతా కూడా రోడ్డుకెక్కుతూ ఉన్నారు. కేవలం మందు విందు కళ్ళకు పొరలు కప్పినాయా అనేదే నేను ఈ చిన్న వీడియో. ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని చెప్పింది కాదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చర్చ జరుగుతూ ఉంది, సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. ఆ విషయంగానే నేను ఈ వీడియో చేశా. మందు విందు పొందు అదే మన ఆంధ్రప్రదేశ్ రాజకీయమా అనే అంశం. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.